ఏ బాబు ఏడుకొండ అందరు రండి అమ్మా, ఇటు రండి. ఆ నిలబడ్డారేమో, వెనక వెనక నిలబడండి వచ్చి మన వాళ్ళందరూ రండి. ఆ గేటు ముందులాగే. అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన Buchireddypalem మండలం తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మనకి బ్రిటిషర్స్ ఎవరైతే మన భారతదేశానికి ఒక వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మన మళ్ళీ ఫస్ట్ ఏం చెప్పాలా?
చెప్పండి. ఇక్కడి నుంచి
ఫస్ట్ ఏం చెప్పంటారు?
చెప్పండి స్టార్ట్.
ఓకే. అందరికీ నమస్కారం. బాబు ఎవరు అరవద్దమ్మా, అందరు అట్లే ఉండండి, ఓకేనా? తర్వాత వాడిని తీసుకెళ్దాం. బాగుందా వాడికి ఇప్పుడు? అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన Buchireddypalem మండలంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం మనకంటే దాదాపు బ్రిటిషర్స్ మన భారతదేశానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చి ఆ తర్వాత భారతదేశంలో మన మధ్య రకరకాల గొడవలు ఇవన్నీ సృష్టించి తర్వాత ఈ భారతదేశం మొత్తాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. ఆ విధంగా పరాయి పాలన నుంచి మనల్ని విముక్తి చేయడానికి ఈ స్వాతంత్ర పోరాటంలో ఎందరో మహానుభావులు వారి యొక్క ప్రాణాలను అర్పించారు. అందులో మనం చెప్పుకోవాల్సింది ముందుగా మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ తాంతియో తోపి, మరియు అదేవిధంగా మన Andhra Pradesh రాష్ట్రానికి తీసుకుంటే అల్లూరి సీతారామరాజు మన్యవీరుడు అంటారు. ఇలాంటి ఎందరో ప్రాణత్యాగ ఫలితంగా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చేసి మనందరం కూడా ఇంత స్వేచ్ఛగా ఈ యొక్క వేడుకలను జరుపుకోవడానికి ప్రధాన కారణం వీళ్ళందరూ. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు రెండు వేల ఇరవై ఐదు నాటికి మన భారతదేశం అప్పటికి ఇప్పటికీ ఎంతో అభివృద్ధిని సాధించిందని మనందరం చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన Andhra Pradesh కానీ అటు భారతదేశం కానీ ఇంకా మరింత ప్రగతి పథకంలోకి దూసుకెళ్తుందని భావిస్తూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఇటు ఇటా.